మళ్లీ జగన్ను సీఎంను చేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఎద్దుల చంద్రశేఖర్ రెడ్డి. మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని రామచంద్రాపురం మండలం వైసీపీ కన్వీనర్ ఎద్దుల చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. శుక్రవారం సాయంత్రం కమ్మపల్లి పంచాయతీలో ఎన్నికల ప్రచారం ఆ పార్టీ నాయకులతో కలిసి చేశారు. రామచంద్రపురం మండలం కమ్మపల్లి పంచాయతీలోని పలు గ్రామాల్లో మండల కన్వీనర్ ఎద్దుల చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ కరపత్రాలను పంచి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి వివరించి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ముఖ్యమంత్రిగా జగన్ను, చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లో తిరుగుతూ ఉంటే గత 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వేసిన రోడ్లు, వేసిన బల్లలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు స్పష్టంగా కనబడుతున్నాయని అన్నారు. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కరోనా సమయంలో చేసిన సహాయం మరువలేనిదని అన్నారు. ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలోనికి తీసుకురావడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి, జడ్పీటీసీ సభ్యురాలు ఢిల్లీ రాణి, భానుకుమార్ రెడ్డి, జడ్పీటీసీలు మహేందర్ రెడ్డి, ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రామచంద్రాపురం మండలంలో దేశూరు కండికి పంచాయతీ, సిద్ధేశ్వర ఎస్టీ కాలనీ మరియు ఈరోజు కమ్మపల్లి లింగంనాయుడు కండిలో గడప గడపకు ప్రతి ఇంటికి పోయి వైఎస్ఆర్ రామచంద్రాపురం మండల కాంగ్రెస్ తరఫున ఇంటింటికి పోయి అందరినీ పలకరించడం జరిగింది. పలకరించినప్పుడు వాళ్ళందరూ చెప్పేది ఒకటే, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలతో మాకు అప్పుడు ఆదుకున్నారు. ఆయన ఆదుకున్న పథకాలతో ఆయన తనయుడైన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే మాకు ప్రతి ఇంటికి నవరత్నాల పేరుతో రైతు భరోసా కావచ్చు, రకరకాల ఏ పథకం అమ్మ ఒడి కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ప్రతి కాలనీలో నాడు నేడు అనే గృహ నిర్మాణాలు కావచ్చు, ఖచ్చితంగా ఒక ఊర్లకు ఊర్లే మనకు మన జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేయడం జరిగింది. పేదలందరికీ కూడా ఇండ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పేదలందరికీ ఏ ఒక్కరికి కూడా పెన్షన్లు అవ్వచ్చు, నవరత్నాల్లో భాగం కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు పేదలు ఆదుకోవడానికి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు చెప్పి వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటే చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా మన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సంక్షేమం ఒక పక్క జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే, మన భాస్కర్ రెడ్డి గారు అనేక శ్రమలకు వచ్చి మన కాని నియోజకవర్గాన్ని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలోనే ఏ మంత్రి చేయనంత అభివృద్ధి చేయడం జరిగింది. ఏ విధంగా అంటే ఆయన తుడా చైర్మన్గా ఎప్పుడు తుడా అంటే ఎవరికి గుర్తుండేది కాదు. ఈ రోజు మన మండలాన్ని కానీ మన చుట్టుపక్కల లేని మండలాలు కూడా తుడాలో ఇంక్లూడ్ చేసి అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు అవ్వచ్చు, రిచువల్ షెడ్స్ అవ్వచ్చు, ప్రతి పంచాయతీలో ఒక కమ్యూనిటీ హాల్ అవ్వచ్చు, రచ్చబండలు అవ్వచ్చు, ఇట్లా చెప్తే ఎన్నో కార్యక్రమాలు ఆయన కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇంత మన ముఖ్యమంత్రి గారు, మన స్థానిక ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి గారు ఎంత మన ప్రజలు ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా చూసాం, కరోనా టైంలో ప్రతి ఇంటికి ఆయన ఆ రోజుల్లో బయట రావడానికే ప్రతి ఒక్కరూ భయపడ, ప్రాణం ఉంటుందో పోతుందో. ఆయన ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే ప్రతి పేద కుటుంబానికి మార్కెట్కి పోలేని పరిస్థితుల్లో ప్రతి నిత్యావసర వస్తువులు కానుంచి ఎగ్స్ కానీ ప్రోటీన్స్ సంబంధించిన అన్ని సిరప్పులు కానుంచి అన్ని మాస్కులు కానుంచి మనకు అందించారు. ఈ విధంగా చేసిన మన భాస్కర్ రెడ్డి, మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన మన మోహిత్ రెడ్డి గారిని ఈ ఇన్ని పథకాలు మనం లబ్ధి పొందిన ప్రజలు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని మన జడ్పీటీసీ ఢిల్లీ భానుకుమార్ రెడ్డి చెప్పినట్టు గతం కన్నా ఇంకా మంచి మెజారిటీతో ఆదరించి వాళ్ళ యొక్క మన్ననలను పొంది ఇంకా ఇప్పటికన్నా ఎక్కువ అభివృద్ధి వాళ్ళు చేస్తారని ఆశిస్తూ మీరందరూ కూడా మాకు సహకరించి పార్టీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలా. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పాల్గొన్న వారికి పేరు పేరున చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పార్టీ ఆధ్వర్యంలో.
అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రాపురం మండలం కమ్మపల్లి పంచాయతీలో ఈరోజు గడప గడప ప్రోగ్రాం మనం చేస్తున్నాము. ఈరోజు మన 5 సంవత్సరాలు మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ చేసినారు, ఆయన చేసినటువంటి పథకాలు అయితే ఏంటి, మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి తుడా నిధులతో ఆయన రోడ్లు అయితే ఏమి, రిచువల్ షెడ్స్ అయితే ఏమి, వాహన మిత్ర ఇలాంటివన్నీ మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్ని చేశారు. ఇలాంటి డెవలప్మెంట్స్ అన్ని మనము ఏ రోజు చూసులేము. మన నాయకుడు చేసినటువంటి మంచిని ఈ రోజు మన జనాల్లో చూస్తేనే ఆయన గొప్పతనం అనేది అందరికీ తెలియజేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ బ్రహ్మరథం పెట్టి మనతో పాటు నడిచి ఆయన గొప్పతనాన్ని మళ్ళీ ఒక 5 సంవత్సరాలు మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ, మాతో పాటే ప్రతిరోజు ప్రతినిత్యం మాతో పాటే ఆయన సీఎం కావాలని ఆయన కోరుకుంటూ మనతో పాటే ప్రతి ఒక్కరిని ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.